విశాఖ జిల్లా పశ్చిమ నియోజకవర్గం గాజువాక డిపో వద్ద ఎగ్జిబిషన్ మైదానంలో లంబోదర ట్రస్ట్ ఆధ్వర్యంలో ఎనభై అడుగుల బెల్లం గణనాథుని నిర్వాహకులు ఏర్పాటు చేస్తున్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా బెల్లంతో వినాయకుడిని ఏర్పాటు చేస్తున్నామని, వినాయక చవితి ఉత్సవాలు అనంతరం ఆ బెల్లాన్ని భక్తులకి ఉచితంగా అందిస్తామని తెలిపారు. అనకాపల్లి ప్రాంతానికి చెందిన కళాకారులు రెండు నెలలుగా వినాయకుడిని తయారు చేస్తున్నారని తెలిపారు. ఇప్పటికి రాజస్థాన్ రాష్ట్రం నుంచి పన్నెండు టన్నుల బెల్లాన్ని తీసుకొచ్చామని తెలిపారు. భక్తులకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని నిర్వాహకులు తెలిపారు.
అందరికీ నమస్కారం. మరి ఏదైతే రేపు వినాయక చవితి సందర్భంగా ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా గాజువాకలో ఏర్పాటు చేయాల్సిన వినాయకుడిని అక్కడ పర్మిషన్లు ఇవ్వలేకపోవడం వల్ల ఈసారి పశ్చిమ నియోజకవర్గంలో కొత్త నక్కవానిపాలెం ఆంజనేయ స్వామి గుడి వద్దన అతిపెద్ద భారీ వినాయకుడు, అటు పక్క తెలంగాణలో కానీ ఇటు పక్క ఆంధ్రాలో కానీ ఇంత పెద్ద భారీ వినాయకుడిని ఎక్కడా కూడా చూస్తుండ్రు. రేపటి నుంచి భక్త మహాశయులందరికీ కూడా వెరైటీగా బెల్లంతో తయారు చేసిన బొజ్జగణపై ఇక్కడ వీక్షిస్తున్నాడు. ఈ వినాయకుడిని పెట్టడానికి కారణం ఏంటంటే గతంలో కరోనా వచ్చి మరి ఏదైతే ప్రపంచంతో కూడా విలయతాండవం జరిగింది. మరి అలాగే ఒక రెండు మూడు రోజుల క్రితం చూసుకుంటే అటు పక్క గుంటూరులో కానీ తెలంగాణలో అటు తెలంగాణలో కానీ అటు పక్క విజయవాడలో కూడా భారీ నుంచి అతిపెద్ద భారీ వర్షాలు జరిగి చాలా వరకు ఆస్తి నష్టం జరిగింది. మరి ఇటువంటి బొజ్జగణపైని మనందరం పూజించడం వల్ల రేపు ఈ ఆంధ్ర రాష్ట్రం కానీ తెలంగాణలో కానీ ప్రతి ఒక్కరు సుభిక్షంగా ఉండాలని చెప్పి ఒక ఆలోచన చేసి లంబోదర ట్రస్ట్ వారు మరి ఏదైతే పెద్ద భారీ వినాయకుడిని ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ వినాయకుడిలో ఉన్న స్పెషల్ ఏంటంటే మరి అలాగే ఇరవై ఒక్క రోజులు భక్త మహాశయులు అలాగే భక్తుల చేత కానీ అలాగే ప్రతి ఒక్కరి చేత కూడా పూజలు అయిపోయిన తర్వాత ఆ వినాయకుడికి సంబంధించిన ఇరవై టన్నుల బెల్లాన్ని ప్రజలకు ఉచితంగా పంచే విధంగా లంబోదర ట్రస్ట్ వారు ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీన్ని మనందరం కూడా హర్షించాలి. రేపటి నుంచి ప్రతి ఒక్కరు భక్త మహాశయులందరూ కూడా వచ్చి ఈ వినాయకుడి మహోత్సవంలో పాల్గొంటారని, అలాగే చిన్నపిల్లల కోసం వెరైటీగా ఎగ్జిబిషన్ ఇటు పక్క చూస్తే షాపింగ్ మాల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి ఆ భగవంతుడి ఆశీస్సులతో పాటు ఆ భగవంతుడి ప్రసాదాన్ని కూడా స్వీకరిస్తారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈ గాజువాక డిపో దగ్గర లంబోదర లంబోదర అసోసియేషన్ ఆధ్వర్యంలోను ఇక్కడ భారీ గణనాథుడు పెట్టడం జరుగుతుంది. అయితే ఈ ఈ గణనాథుడికి ఏర్పాట్లు ఇప్పుడు నెల ఇరవై రోజుల నుంచి జరుగుతున్నాయి. ఈ ఏర్పాట్లు ఇరవై రోజులు గత ఎనిమిది రోజుల నుంచి బొమ్మ అయితే మాత్రం బెల్లంతో వినాయకుడిని తయారు చేయడం స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఈ బ- బ- బెల్లంతో చేసిన వినాయకుడు సుమారు డెబ్బై ఐదు అడుగులు. ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా మనం బెల్లం వినాయకుని కాన్సెప్ట్ చూడలేదు. మా పిల్లలకి రావడంతో కాన్సెప్ట్తో కొత్తగా ఉంటుందని చెప్పేసి బెల్లం వినాయకుని కాన్సెప్ట్ చేసాం. ఈ ఇరవై ఒక్క రోజు రేపు ఏడో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు ఇరవై ఒక్క రాత్రులు పూర్తి చేసుకుని ఇరవై ఎనిమిదో రోజు ఇరవై ఎనిమిదో తారీఖునే నిమజ్జనం జరుగుతుంది ఇక్కడే. అదే ప్రసాదాన్ని భక్తులకి ప్ర బెల్లం భక్తులకి ప్రసాదం కింద ఇవ్వాలని కమిటీ అందరం నిర్ణయించుకున్నాం. అలాగే ఈ యొక్క బొమ్మను తయారు చేయడానికి అనకాపల్లి నుంచి శిల్పులు పదిహేను మంది దాదాపు నెల రోజుల నుంచి కష్ట డే అండ్ నైట్ వర్క్లు చేసి బొమ్మను పూర్తి చేయడానికి రెడీ అయ్యారు. అలాగే రేపు అందరూ అన్ని ఏరియాలో వచ్చిన భక్తులందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా టాయిలెట్స్ కానీ, అలాగే వాళ్ళకి ఫస్ట్ ఎయిడ్ కానీ అన్నీ కూడా మేము ఏర్పాటు చేసి వచ్చిన భక్తులు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా లైన్ క్యూ ద్వారాగా సేవ సేవలు చేసే మహిళలు అందరూ కూడా వస్తారు. ఆ సేవ ద్వారాగా వాళ్ళు సేవలు మేము వినియోగించుకొని భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇరవై ఒక రోజు కూడా ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా మేము ఏర్పాటు చేసాం.